ఒకటి చాలు.
బ్యాగ్ ఇక్కడ పెట్టమంటారు.
సమానాయ నమః మధ్య మధ్య పాణిం సమర్పయామి పరమశుద్ధాయామి తాంబూలవిచ్చవం సమానాయ నమః మధ్య మధ్య పాణిం సమర్పయామి పరమశుద్ధాయామి తాంబూలవిచ్చవేడమనోన్ననాయ నమః తాంబూలం సమర్పయామి. కర్పూరం వెలిగించండి ఒక వేళ. ఓం నీరాజనం దర్శయామి. నీరాజనం సమర్పయామి. హర మహాదేవ హర హర మహాదేవ.
శంభో శంకర. శంభో శంకర.
మహాదేవ.
శంభో శంకర.
నీరాజనం దర్శయామి. నీరాజనానంతర శుద్ధాచమనీయం సమర్పయామి. అందరూ పెట్టేసి మీరిద్దరు మాత్రమే పైకి లేచి నుంచోండి. పక్కన పెట్టేసేయండి. ఓం కద్దరిద్రాజ ప్రచేతసే మీడుష్టమాజ దర్శసే గోచే వసంతమగం హృదయ గోదిగమాయ సరళాని రక్షత్యేకపది ద్విపది సా చతుష్పది దాంట్లో పెట్టుకోండి. అష్టాపది నవపది భూసే సహస్రాక్షర పరమే వ్యోమం అంతర్పుష్పం సమర్పయామి. మీరిద్దరు ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకోండి. యాని కాని చ పాపాని జన్మాంతర్కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపర్మహం పాపాత్మా పాపసంభవః. త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సలనిధా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర. ఆత్మ నమస్కారాన్ని సత్యం శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. వరసా శిరసా దృశ్యా మనసా వచసా తదాభ్యాం కరాభ్యాం కరణాభ్యాం ప్రణామోష్టాంగోచరే. శిరసాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. లెంపలు వేసుకోండి. అపరాధ సహస్రాంతే క్రియంతే అహర్నిశం మయా దాసత్వామత్వా క్షమస్వ.
పరమేశ్వర అపరాధ నమస్కారాన్ని సమర్పయామి. కూర్చోండి, అక్షతలు కూర్చోండి. మళ్ళీ ఛత్రమాచ్ఛాదయామి సామరణ్యం నృత్యం దర్శయామి. గీతం శ్రవయామి అంతారికారోహయామి అశ్వానారోహయామి గజానారోహయామి దర్పణం దర్శయామి గీతం శ్రవయామి అంతారికారోహయామి అశ్వాగజ సర్వస్య సర్వోపచారాన్ని సమర్పయామి. దాంట్లో పెట్టండి, దాంట్లో ఉంచండి. సర్వోపచారాన్ని సమర్పయామి. అందరూ నమస్కారం చేసి చెప్పండి. అందరూ కూడా దేవదేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ భావనాతీత భూతేశ అపీతకుచాంబ సమేత అరుణాచలేశ్వర నమోస్తుతే త్రయంబక మహాదేవ పాహి మాం శరణాగతః జన్మ మృత్యు జరావ్యాధి పీడితం కర్మబంధనం అపీతకుచాంబ సమేత అరుణాచలేశ్వరాయ నమో నమః.
దేవదేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ భావనాతీత భూతేశ అపీతకుచాంబ సమేత అరుణాచలేశ్వర నమోస్తుతే. త్రయంబక మహాదేవ పాహి మాం శరణాగతః జన్మ మృత్యు జరావ్యాధి పీడితం కర్మబంధనం అపీతకుచాంబ సమేత అరుణాచలేశ్వరాయ నమో నమః.
అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. అక్షతలు నీళ్ళు విడిచిపెట్టండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరాయ పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యాన వాహనాది షోడశోపచార పూజా భగవాన్ సర్వాత్మకః అపీతకుచాంబ అరుణాచలేశ్వర సుప్రీణాతు అరుణాచలేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ అమ్మ అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండండి.
శంకర శంభో శంకర.
ఓం దత్తాత్రేయం శివం శాంతం సచిదానందమద్వయం ఆత్మరూపం పరం దివ్యం అవధూతముపాస్మహే. అఖిలాండ కోటి పరమేశ్వరుడు సమస్తమైనటువంటి మానవాళికి అంతటికీ కూడా ఎంతో రకాలైనటువంటి మేలు అనేది మనం అనేటువంటి ఉండదు. అయితే ఆ సమస్యకి పరిష్కారం అనేటువంటి కూడా ఉంది అని చెప్తూ ఈ రోజున మనందరం కూడా ఏం చేస్తున్నాం ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నాం?
జ్వాలాతోరణం
అనేటువంటిది మనం ఇక్కడ కట్టాము. అయితే ఏంటి అసలు ఈ జ్వాలాతోరణం ఏంటి, ఇది మనం ఎందుకు చూడాలి, దీంట్లో పాల్గొంటే మనకి ఏం కలుగుతుంది, దాని యొక్క విశేషం ఏంటి, ఇది మనం తెలుసుకుంటే చాలా మంచి విషయం, చాలా పెద్ద సబ్జెక్టు, మంచి జ్ఞానం కూడా దీంట్లో చాలా నిమిడీకృతమై ఉంది. అయితే ఏదో మామూలు వేస్తూ ఉంటారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అలా కాదట. మా భగవంతుడు ఇచ్చినంత వరకు కూడా మానవులు మనం అందరం కూడా భగవత్ సేవకి యొక్క జీవితాన్ని మనం అంకితం చేయాలి. అయితే దీంట్లో మనం ఏం చేస్తున్నాం, మొత్తం అంతా కూడాను భగవంతునికి సంబంధించినటువంటి పూర్తి కార్యకలాపాలే మనం చేయకుండా దీంట్లో మంచి చేస్తున్నాం, చెడు చేస్తున్నాం. కాబట్టి పుట్టినటువంటి జీవి అనేటువంటిది ఏం చేస్తుందట, మొత్తం అంతా కూడాను నిరంతరం కూడా ఏదో పని ఏదో పని ఏదో పని ఏదో పని చేస్తూనే ఉంటాం. కానీ మనకి ఎన్ని దశలు వస్తాయండి? 4 దశలు వస్తాయి. బ్రహ్మచర్యాశ్రమం కాబట్టి ఉన్నటువంటి బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము అనేటువంటి 4. కాబట్టి బాల్య దశలో మనం అందరం కూడా బాల్యావత్సాత్ క్రీడాసక్త. కాబట్టి మనం చెప్పదగా ఉన్న ఏమనిపిస్తుంది మనకి అందరికీ కూడాను, మనకి ఆడుకోవాలనిపిస్తుంది, అందరితోటి కూడా పిల్లలందరితో కూడా కలిసి ఆడుకోవాలి అనిపిస్తుంది. అలాగే యవనావత్సాత్ చింతాసక్త. కాబట్టి వయసు వచ్చేటప్పటికి ఏమవుతుంది, పెద్దవాళ్ళతో అందరికీ కూడా తెలిసి ప్రపంచాన్ని తిరగాలి, చూడాలి అనేటువంటి అనిపిస్తుంది. అలాగే మనకి ఉన్నటువంటి కౌమార దశకు వచ్చేటప్పటికి ఏమవుతుంది, మనకి మన వివాహం చేసుకుంటాం, మన జీవితాన్ని ఉద్ధరించుకోవాలి, మనతో ఉన్నట్టు మనకి వెనక ఉన్న బాధ్యతలు చూడాలి అని అనిపిస్తుంది. కాబట్టి ఉన్నటువంటి వృద్ధావస్థ చింతాసక్త. కాబట్టి నువ్వు ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత నిన్ను ఏమీ కూడా నీకు ఉన్నటువంటిది ఏమి కూడా లేకుండా నిన్ను కేవలం చూడండి. మనం చీపురు ఏం చేస్తామండి, చీపురు ఏం చేస్తాం మనం, ఇల్లంతా కూడా ఉడిచేసిన తర్వాత ఒక మూల పాడేస్తాం.
తుడిచేసాక పక్కన పెట్టేస్తాం.
దాంతో మళ్ళీ తుడిచేంత వరకు కూడా దానికి పని ఉండదు. అలాగా నువ్వు ఎప్పుడో చిన్నప్పుడు పుట్టావు, పెరిగావు, పోషించావు, అలాగే వివాహం అయింది, పిల్లల్ని కన్నావు, వాళ్ళని పెంచావు, వాళ్ళని పోషించావు, ఇల్లు కట్టావు, ఇది చేసావు, అన్నీ చేసావు. అన్నీ అయిన తర్వాత వాళ్ళకి చేతిలో బాధ్యతలు వచ్చిన తర్వాత నిన్ను చేస్తారండి, నీకంటూ ఒక మంచం ఇస్తారు, అలాగే నీకంటూ ఒక గది ఇస్తారు.
పక్కన పెట్టేస్తారు.
ఏకంగా అవసరమైతే నీతో వచ్చి మాట్లాడతారు, లేదంటే నిన్ను ఒక మూల పెట్టి ఒక చీపురు ఏ ప్రకారంగా అయితే పెట్టారో ఆ ప్రకారంగా పారేస్తారు. అలా పారేసినప్పుడు నీకు ఏమొస్తుందండి, చింతాసక్త. చింత అనేటువంటిది అప్పుడు నీకు కలుగుతుంది. ఏంటి కలుగుతుందిట, మొత్తం అంతా కూడా వెనక్కి తిరిగి చేసుకుంటే మన జీవితంలో మనకంటూ చేసినటువంటి ఒక పని ఏది ఉంది అనేటువంటిది మనకు అన్నీ కూడా చింత చేసిన పనులన్నీ కూడా మనకి అవసాన దశలో గుర్తొస్తూ ఉంటాయట. అంటే మంచి పనులు చేస్తే ఆ ఉన్నటువంటి జీవితం అనేటువంటి వేరే రకంగా ఉంటుంది. కాబట్టి మనం చేసేటువంటి పనులన్నీ కూడా మనం మంచి పనులు చేస్తే మంచి పనులు మనకు గుర్తొస్తాయి, అలాగే చెడ్డ పనులు చేస్తే చెడ్డ పనులన్నీ కూడా అప్పుడు వస్తాయి. వాళ్ళకి చేసింది వాళ్ళని ఏడిపించాను, వీళ్ళని ఏడిపించాను, వీళ్ళని కొట్టాను, వాళ్ళని కొట్టాను, ఇది చేశాను, అది చేశాను, ఇవన్నీ కూడా మనకి అప్పుడు గుర్తొస్తాయి. అలా కాకుండానే అప్పుడు చెప్తున్నారు, ఏం చెప్తున్నారట మొత్తం అంతా కూడాను, బ్రతికి ఉన్నన్నాళ్ళు నీ భజన తప్పనుగాని. కాబట్టి ఎప్పుడైనా సరే మనం ఏం చేయాలంటే బ్రతికి ఉన్నంత వరకు మరణకాలముందునే మరతునేమో. కాబట్టి మనం ఈ ఉన్నటువంటి నామము అనేటువంటిది నువ్వు నిరంతరం కూడా ఏం చేయాలి, మొత్తం అంతా కూడాను పిల్లల్ని మనం చూడండి, మనం చెప్తే మనం ఏదైతే చెప్తామో వాళ్ళు అదే చెప్తూ ఉంటారు నిరంతరం కూడా. చిన్నప్పుడు ఎదిగిన తర్వాత వాళ్ళు మర్చిపోతారు, మనం చెప్పడం మానేస్తాం. కాబట్టి ఈ నామం అనేటువంటిది నీకు ఎప్పుడు గుర్తు రావాలి, మొత్తం అంతా కూడాను రా అన్న మాత రక్త మాంసములోనున్న మహారమేట ముత్య మహామనుల మనకు నుక్తినిచ్చు. కాబట్టి ఏదైతే నీ యొక్క నామం ఉంటుందో ఆ నామాన్ని నువ్వు నిరంతరం జపం చేస్తూ ఉంటే అది ఏమవుతుంది? అదే నీకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి బ్రతికి ఉన్నన్నాళ్ళు నీ భజన తప్పను గాని, కాబట్టి మరణకాలమందునే మరతునేమో. కాబట్టి ఆ మరణం అనేటువంటి సంభవించినప్పుడు నువ్వు రామ అంటావా, కృష్ణ అంటావా, లేదంటే ఏమంటావు నువ్వు? నీకు ఏది గుర్తొస్తుంది నీకు మొత్తం అంతా కూడా? ఎందుకంటే ఒక పిల్లాడు ఉన్నట్టండి. ఆ పిల్లాడు ఏం చేశాడట, పాపం వాడికి జ్ఞానాజ్ఞానాలు రెండు కూడా తెలియవు. కాబట్టి జ్ఞానాజ్ఞానాలు తెలియకపోవడం వల్ల ఏం చేస్తాడట, ఒక చెట్టు ఎక్కాట. చెట్టు ఎక్కి చెట్టు కొమ్మ మీద కూర్చుని కొమ్మ నరుకుతున్నాడు. చెట్టు ఎక్కి చెట్టు కొమ్మ మీద కూర్చున్నప్పుడు కొమ్మ ఎలా నరకాలండి? కొమ్మ ముందు మనం ఉండి కొమ్మకి ముందు భాగంలో కొమ్మని నరకాలి. అప్పుడు ఏమవుతుంది? కొమ్మ మీద మనం ఉంటాం, కొమ్మ కింద పడుతుంది. వాడు ఏం చేస్తున్నాడు? కొమ్మకి ఇటువే పక్క నుండి కొమ్మ ఉన్నటువంటి ఏదైతే అంటుకున్నటువంటి భాగం ఏదైతే ఉంది, కొమ్మ ఇలా ఉంటుంది. కాబట్టి దాన్ని ఏం చేస్తున్నాడు? మూలాన్ని నరుకుతున్నాడు. మరి మూలాన్ని నరికితే ఏమవుతుంది? మూలాన్ని నరికితే కింద పడిపోతాడు అనేటువంటి జ్ఞానం వీడికి లేదు. నరికితే పడిపోతాను అనేటువంటి జ్ఞానం లేదు. కాబట్టి అది ఏం చేస్తున్నట్ట? కూర్చుని నరుకుతున్నట్ట. అంటే పరమేశ్వరుడు ఎంత దయామయుడో చూడండి. అప్పుడు ఏం చేశారట, పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా ఏం చేశారట, భూవిహారానికి అని చెప్పేసి వచ్చారు. భూవిహారానికి అని వస్తే తల్లి దయ అంటే అలా ఉంటుంది, అమ్మ దయ అంటే. కాబట్టి ఈ పిల్లాడు నరుకుతూ ఉన్నటువంటి యొక్క దృశ్యాన్ని తల్లి చూసింది. తల్లి చూసి, ఏమండి పాపం అండి, పిల్లాడండి, వాడికి తెలియదండి, కొమ్మ నరికేసుకుంటున్నాడండి. అదేమో చూస్తే ఎంత ఉంది గాల్లో, మొత్తం అంతా కూడా 18 అడుగులు పైన ఉంది అది ఏకంగా. మరి కింద పడితే ఏమవుతుంది? కాలైనా విరగచ్చు, చెయ్యైనా విరగచ్చు, ప్రాణం ఏమవుతుందో మనకి తెలియదు. కాబట్టి వాడు తెలియక నరికేస్తున్నాడండి, పడిపోతాడండి, పడిపోతే వాడి ప్రాణం పోతుందండి, అయ్యో కాపాడదామండి అన్నట్ట. అప్పుడు అంతా తెలిసిన వాడు పరమాత్మ, ఎలా కాపాడదాం అయితే ఓ పని చేయొద్దని ఏమనమంటామని చెప్పాను. అలా కాదండి అంటే తల్లి అలా కోరుకుంటుందట. అయితే ఒక పని చెయ్యండి, మీరు అమ్మ అంటే నేను కాపాడుతాను, నాన్న అంటే మీరు కాపాడండి అన్నట్టు. ఎందుకంటే పిల్లలు ఎప్పుడు కూడా ఏమంటారు? అమ్మ నాన్న అనే కదా అంటారు. కాబట్టి జగత్తుక తల్లిదండ్రులు పరమేశ్వరులు కాబట్టి వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కాబట్టి జగత్తుని పెంచింది వాళ్లే, పోషిస్తున్నది వాళ్లే, రక్షిస్తున్నది వాళ్లే. కాబట్టి అమ్మ అంటే నేను కాపాడుతాను, నాన్న అంటే నువ్వు కాపాడు అని చెప్పేసి చెప్పిందట. సరే భార్య మాట, సరే నీ మాట నేను విలువిస్తూ అలాగే చేస్తున్నానని చెప్పాడు. వాడు కొట్టడం ప్రారంభం చేశాడు. కొట్టడం ప్రారంభం చేసిన తర్వాత అయినా వీడికి ఒక జ్ఞానం రావాలి. ఏంటా జ్ఞానం? అది సగం ఎదిగిన తర్వాత కొద్దిగా కింద పడుతూ ఉంటుంది, అలా ఊగుతూ ఉంటే పడిపోతాను అనేటువంటి జ్ఞానం వీడికి రావాలి. అలాగ కూడా వీడు ఏం చేయలేదు, మొత్తం నరుకుతున్నాడు. మొత్తం నరుకుతున్నప్పటికి ఏమైందిట, ఈ ఉన్నటువంటి కొమ్మ ఏదైతే ఉందో పూర్తిగా నరికేశాడు. పూర్తిగా నరికేసిన తర్వాత కొమ్మ కింద పడిపోయిందట. కొమ్మ కింద పడినప్పుడు వాడేమన్నట్ట మొత్తం అంతా కూడాను వాడు అమ్మ అనలేదు, నాన్న లేదు, ఏమన్నట్టు మొత్తం చస్తిని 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 అన్నట్టు. ఏమన్నాడు?
మరి చస్తిని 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 అంటే ఏం చేసేట? అప్పుడు ఈశ్వరుడు పక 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 నవ్వేట. అప్పుడు పార్వతీదేవి అంటే ఏమండి ఎందుకండి ఇలా చెప్పారన్నట. ఇదే కర్మ ప్రారబ్ధము అంటేను. కాబట్టి భగవంతుడి యొక్క నామాన్ని నువ్వు పలకాలని అన్నా కూడా నీకు యోగ్యం ఉంటే తప్ప నువ్వు పలకలేవు. అందుకని వాడు ఏం చేస్తాడు? భగవంతుడు కాపాడడానికి నీకు సిద్ధంగా ఉన్నాడు. అమ్మ అంటే నువ్వు కాపాడన్నాడు, నాన్న అంటే నువ్వు కాపాడినాడు. మనం ఏం చేస్తాం? దెబ్బ తగిలితే అమ్మ అంటాం. అమ్మ అని అనాలి, అయ్యా అని అనాలి. అలాగే ఇంకోటి ఏమండి, మొత్తం అంతా వాడు బాగా గట్టిగా తగిలేసింది అనుకోండి, అయ్యి బాబోయ్ అంటాం, అంటామా?
ఇద్దరిని పిలుస్తాం. అవునండి.
కాబట్టి అయ్యి బాబోయ్ అంటాం. కాబట్టి వాడు అయ్యా అనలేదు, అమ్మ అనలేదు, ఏమన్నాడు? చస్తిని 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 అన్నాడు. అయితే చావు అన్నాడు, అంతే, కింద పడ్డాడు, ప్రాణం పోయింది. కాబట్టి అలాగే ఏంటంటే ఈ నన్ను పలకలేదు అప్పుడు. అందుకని ఏం చెప్తున్నాడు? మరణకాలమందునే మరతునేమో. కాబట్టి ఆ మరణకాలం వచ్చినప్పుడు ఏమవుతుంది? నేను మర్చిపోతాను, నీ నామం మర్చిపోతాను నేను. నీ నామం నాకు గుర్తుంటే కదా. మరి వీడికి మరణకాలం ఏది లేదా కొమ్మ మీద ఉంటే కొమ్మ నరుకోవడం ఏంటంటే ఎవరైనా. కాబట్టి నేను మర్చిపోతాను. కాబట్టి ఆ వేళ యమదూతల ఆగ్రహం మన వచ్చి, కాబట్టి ఆ వేళ వస్తారు? యమదూతలు వస్తారు, ఆగ్రహంతో వస్తారు. ఏ ప్రకారంగా? వీడు చేసినటువంటి కృతాకృతముల చేత వీళ్ళు ఏం చేస్తారట? వాడిని తీసుకెళ్లేటువంటి విధానం అనేటువంటి ఉంటుంది. ఏ ప్రకారంగా ఒక ఎమ్మెల్యేని కానీ ఎంపీని కానీ మినిస్టర్ కానీ అరెస్ట్ చేయాల్సి వచ్చింది అనుకోండి, ఏం చేస్తారు? చేతులు కట్టుకుని తీసుకెళ్తారు. అదే కూలవకుండా హత్య చేసిన వాడు దొంగ ఉన్నాడు అనుకో, ఏం చేస్తారు? బరబరా లాక్కొని తీసుకెళ్తారు. మరి వారికి వీరికి ఏంటి తేడా? మొత్తం అంతా కూడా ఒక అధికారం అనేటువంటి వీడి దగ్గర ఉంది, చేసినటువంటి చిన్నతనం అంటే వీడి దగ్గర ఉంది. ఆ ప్రకారం వీరు చేసిన బట్టి ఆ యమదూతలు ఏం చేస్తారు? వచ్చి బరబరా లాక్కొని తీసుకెళ్తారు. కాబట్టి నాటికి నేడు నే చేతు నీ పూజ అని చెప్తున్నాడు. కాబట్టి అప్పుడు చేయగలనో చేయలేనో నాకు తెలియదు, కాబట్టి ఇప్పుడే చేసేస్తాను. ఇప్పుడు చేస్తే ఈ చేసిన ఫలితం ఏదైతే ఉందో ఆ ఫలితం నీకు అవసాన సమయంలో, అవసాన కాలంలో నీకు ఉపయోగపడి నిన్ను యమదూతలు తీసుకెళ్లకుండా ఉండేలా చేస్తుంది అని చెప్పేసి పరమేశ్వరుడు ఇక్కడ మనకు చెప్తూ ఉన్నాడు.
ఉపయోగపడుతుంది.
ఏమా అందుకోసం అని చెప్పి ఇది మనం ఈ ప్రకారంగా ఉన్నాం. కాబట్టి ఇది మనకు జరుగుతోంది. వారే మహాఘోరే మహావిధరణీయ దీతటే ఏం చేస్తాడు? జీవుణ్ణి బలబల రాకుంటూ తీసుకుంటూ వెళ్తూ ఉంటారట. అసిపత్రం అని మధ్యలో వస్తుందట. ఏంటంటే మొత్తం అంతా కూడా మన ఈత ముళ్ళు ఉంటాయి. ఎప్పుడైనా చూడండి, ఈత చెట్టును చూసినట్లయితే ముళ్ళు ఉంటాయి. అవి ఆకులు మీరు తీసుకుంటే బాగుంటాయి, కానీ ఒకసారి గుచ్చుకుంటే మటు మాత్రం మహా నొప్పెడుతూ ఉంటాయి. అలాగా ఉన్నటువంటి ఆకులంటే అసిపత్రవనం అనేటువంటిది మనకి సూదుల్లాగా ఉన్నటువంటి ఇలా ముట్టుకుంటే చాలు తెగిపోతుందట. అటువంటి వాటిల్లో నడిపించుకుంటూ తీసుకుంటూ వెళ్తారట. అలా తీసుకుంటూ వెళ్ళినప్పుడు ఏం చేస్తారట? యమద్వారం ఎదురుండా ఉంటుందట, మహాభీకరంగా. యమద్వారే మహాఘోరే. కాబట్టి ఎంత ఘోరంగా ఉంటుందట? ఆ ఉన్నటువంటి యమద్వారాన్ని దాటాలంటే జీవుడు చేసినటువంటి పుణ్యాపుణ్యములు బట్టి ఆ ద్వారం అనేటువంటి తెరుచుకుంటుంది. ఏ ప్రకారంగా ఉంటుందా? ఉన్నటువంటి ఏదైతే ఉందో దేదీప్యమైన గజ్వలమైనటువంటి ప్రగలటువంటి ఉన్నట్టు ప్రచండ తేజోమయమైన కాంతితో వెలిగిపోతూ ఆ జ్వాలలు అనేటువంటిది, అంటే అగ్ని ప్రమాదం జరిగితే చూడండి మంటలు ఎగిసిపడ్డాయి అనుకోండి, మనల్ని దావానలం అంటుకుందంటారు. అంటే అడవి తగలబడిపోతుంది. ఆ తగలబడిపోయినప్పుడు జీవులన్నీ కూడా ఏమవుతాయండి? దాంట్లో ఉండవు, పరిగెట్టేస్తూ ఉంటాయి. ఎంత పరిగెట్ట చెట్లు కాలిపోతాయి, పుట్లు కాలిపోతాయి, జీవులు కాలిపోతాయి, మొత్తం అంత పెద్ద మంట వచ్చేస్తుంది.
దాని నీరు కూడా ఆర్పలేదు. అప్పుడు నువ్వు ఎంత నీరు పోసినా కూడా ఆరదు, అంత పెద్ద మంట ఉందట. ఆ మంటను చూసి జీవుడు చాలా బాధపడిపోతాడట. చాలా బాధపడి ఎంత పెద్ద మంటని నేను దాటలేను, ఎంత పెద్ద మంటని దాటాలంటే నేను ఎంత పుణ్యం చేసుకున్నాను అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడట. నువ్వు అలా గనక ఆ మంటని దాటాలి అంటే ఆ మంటని దాటాలని ఎందుకు అనుకోడు, అసలు యమలోకం ఎందుకు ప్రవేశించాలనుకోడు.
ఇవయ్యని బట్టలు కాలిపోతాయి అది ఇదని కంగారు పడిపోకే
కాబట్టి ఏదైతే ఉందో ఆ మంటను నువ్వు చూడకుండా ఉండాలి అంటే గనక నువ్వు ఏం చెయ్యాలట, ఒక్క కార్తీక మాసం రోజున పౌర్ణమి రోజున శివాలయంలో జరిగేటువంటి జ్వాలాతోరణాన్ని కనుక నువ్వు చూసినట్లయితే ఆ యమలోకంలో యమద్వారంలో ఉన్నటువంటి ఆ జ్వాలని నువ్వు చూడవు, అంటే యమలోకంలోకి నువ్వు ప్రవేశించవు, యమలోకానికి నువ్వు ప్రవేశించవు.
మడత చెక్కేసుకో. ఇది చప్పలు కొట్టు.
కాబట్టి యమద్వారే మహాఘోరే, కాబట్టి యమలోకం నీకు రాదు, యమలోకానికి నువ్వు వెళ్ళవు, ఆ యమలోకంలో ఉన్న ఆ జ్వాలను చూడలేవు. కాబట్టి చూడాల్సిన అవసరం నీకు ఉండదు. మరి జ్వాలాతోరణం వెలిగిస్తే ఏంటి ఫలితం మొత్తం? కీటా పతంగా మశకాశ వృక్షాః. కాబట్టి మనం ఏదైనా సరే దీపం పెడతామండి. దీపం పెట్టినప్పుడు ఏమవుతాయి? దీపం చుట్టూ ఏం చేరుతాయండి?
కీటకాలు అవి వస్తాయి,
వెలుగు పురుగులు అనేటువంటి చేరుతూ ఉంటాయి. అవి ఏం జరుగుతాయి? మనకి దీపానికి ఆకర్షించబడి అవి వస్తాయి. కానీ ఏమవుతున్నాయి అవి? ఆ దీపంలోనే పడి చనిపోతూ ఉంటాయి.
మాడిపోతాయి.
కాబట్టి కీటాః పతంగాః మశకాశ్చ వృక్షాః జలే స్థలే ఏ నివసంతి జీవాః. కాబట్టి ఏదైతే జీవులు ఎక్కడైతే ఉన్నారో అంటే ఏమిటంటే మొత్తం అంతా కూడాను ఉన్నటువంటి ఏదైతే ఎగిరేటువంటివి దోమలు, అలాగే ఉన్నటువంటి ఆ పతంగా అంటే మిడతలు, అలా ఉన్న ఏవైతే తుమ్మెదలు, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నా జలే స్థలే ఏ నివసంతి దేవాః, అలాగే జలంలో నివసించేటువంటి జీవులు, స్థలంలో నివసించే